Welcome back to the Aksa YouTube Group 2 channel from APPSC. Last క్లాస్లో మనం హర్షవర్ధనుని యొక్క పరిచయము, పుట్టుక మొదలైన అంశాల గురించి చర్చిస్తూ అతడు చక్రవర్తి అయిన విధానం గురించి మనం చర్చించుకోవడం జరిగింది. అందులో భాగంగా హర్షుడు పుష్యభూతి వంశానికి చెందినవాడని, ఆ పుష్యభూతి వంశము ఉనికిలోకి ఎలా వచ్చిందనే విషయం గురించి చర్చించుకున్నాం. అదేవిధంగా పుష్యభూతి వంశ స్థాపకుడు ఎవరు, వాళ్ళ వంశక్రమం ఎలా ఏర్పడింది, అదేవిధంగా సామంతరాజులుగా ఉన్నటువంటి పుష్యభూతి వంశస్థులు స్వతంత్ర రాజులుగా ఎదిగిన క్రమం గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా స్వతంత్ర రాజుగా ఎదిగిన తర్వాత జరిగిన పరిణామాలైనటువంటి స్వతంత్ర రాజుగా ఎదిగిన తర్వాత హర్షుడు చక్రవర్తిగా అయ్యే క్రమం గురించి చెప్పుకున్నాం. అంతవరకు మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు హర్షుని యొక్క యుద్ధ విజయాల గురించి మనం చెప్పుకోబోతున్నాం ఈరోజు క్లాస్లో. ఒకసారి మనం లాస్ట్ క్లాస్లో మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకున్నట్లయితే హర్షవర్ధనుని తండ్రి అయినటువంటి ప్రభాకరవర్ధనుడు హూణుల దండయాత్రలో మరణించాడని, అదేవిధంగా హర్షుని సోదరైనటువంటి రాజ్యలక్ష్మి మాల్వా రాజు అయినటువంటి గృహవర్మకిచ్చి వివాహం చేశారని, అదే ఫలితంగా మాల్వా రాజుకు అదేవిధంగా మౌఖరి వంశస్థులకు ఉన్నటువంటి శత్రుత్వం వల్ల మాల్వాకు చెందినటువంటి దేవగుప్తుడు మౌఖరి వంశస్థుడైనటువంటి గృహవర్మ మీద దండయాత్ర చేసి అతన్ని సంహరించి రాజ్యలక్ష్మిని బంధించి తనతో తీసుకెళ్లాడని చెప్పుకున్నాం. ఈ క్రమంలో రాజ్యవర్ధుడు తన సోదరుని తప్పించడానికై దేవగుప్తుడి మీద దండయాత్ర చేసి ఆ దేవగుప్తుని ఓడించాడు. ఈ క్రమంలో దేవగుప్తుడికి సహాయంగా వచ్చినటువంటి గౌడ శశాంకుడు యుద్ధం వల్ల రాజ్యవర్ధనుని ఎదుర్కోలేనని సంధి షరతులకని అతనికి తన కోటకు రప్పించి మాయోపాయంతో రాజ్యవర్ధుడిని చంపివేయడం జరుగుతుంది. ఈ క్రమంలో 16 ఏళ్ల వయసులో కనిష్కుడు పట్టాభిషక్తుడై 606 సంవత్సరంలో, క్రీస్తు శకం 606 సంవత్సరంలో అతడు పట్టాభిషిక్తుడు అవుతాడు. ఈ క్రమంలో అతని ముందు 3 లక్ష్యాలు ఉంటాయి. ఒకటి, తన సోదరైనటువంటి రాజ్యలక్ష్మి విడిపించడం, అదేవిధంగా మౌఖరి వంశానికి చెందినటువంటి కనోజ్ రాజ్యాన్ని సంరక్షించడం, మూడవది తన సోదరిని అపహరించినటువంటి దేవగుప్తుడు గౌడ శశాంకుల మీద ప్రతీకారం తీర్చుకోవడం. ఈ 3 లక్ష్యాలతో కనిష్కుడు పట్టాభిషిక్తుడు అవుతాడని మనం లాస్ట్ క్లాస్ వరకు చెప్పుకున్నాం. ఈ క్రమంలోనే ఇప్పుడు మనము హర్షవర్ధనుని యొక్క దండయాత్రల గురించి తెలుసుకుందాం. Harshavardhana మొత్తం చక్రవర్తిగా పట్టాభిషిక్తుడైన తర్వాత, అంటే 606లో పట్టాభిషిక్తుడైన తర్వాత క్రీస్తు శకం 606 సంవత్సరంలో నిరంతరాయంగా 6 సంవత్సరాల పాటు 2 దశలలో యుద్ధాలు చేయడం జరుగుతుంది. ఒకటి, శత్రువును సంహరించడానికి, 2 రాజ్యాన్ని విస్తరించడానికి. ఈ విధంగా 2 దశలలో Harshavardhana క్రీస్తు శకం 606 నుంచి 6 సంవత్సరాల పాటు 2 దశలలో నిరంతరాయంగా యుద్ధాలు చేస్తూ ఒకవైపు రాజ్య విస్తరణ, మరొక వైపు శత్రు సంహారం, ఈ విధంగా 2 వేర్వేరు లక్ష్యాలతో హర్షుడు తన జైత్రయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఈ క్రమంలో మొట్టమొదటిసారిగా తన సోదరుని అపహరించినటువంటి దేవగుప్తుడు, మాల్వా రాజ్యానికి చెందినటువంటి దేవగుప్తుడు, అదేవిధంగా గౌడ రాజ్యానికి చెందినటువంటి శశాంకుడు, గౌడ రాజ్యానికి చెందినటువంటి శశాంకుడు, వీరిద్దరూ కనౌజ్ రాజ్యాన్ని ఆక్రమించుకుని ఉంటారు హర్షుడు చక్రవర్తి అయ్యే నాటికే. ఇదే సమయంలో తన సోదరిని విడిపించడానికి హర్షుడు ఒకవైపు ఈ దేవగుప్తుడి సోదరుడైనటువంటి మాధవగుప్తుడు, ఇతడు దేవగుప్తుడి యొక్క సోదరుడు ఈ మాధవగుప్తుడు, ఇతనితో హర్షుడు ఒక ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. దేవగుప్తుడి మీద దండయాత్రకు తనకు సహకరించినట్లయితే దేవగుప్తుడిని ఓడించి నిన్ను పట్టాభిషిక్తుని చేస్తాను మాల్వా రాజ్యానికని అతనికి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇదే క్రమంలోనే ఈ హర్షుడు కామరూప రాజ్యానికి చెందినటువంటి భాస్కరవర్మ, కామరూప రాసం అస్సాం, ఈ కామరూప చెందిన రాజ్యానికి చెందినటువంటి భాస్కరవర్మ ఈ కామరూప రాజ్యానికి మరియు మాల్వా అయిన రాజ్యానికి అయినటువంటి వీళ్ళిద్దరికీ శత్రుత్వం ఉంటుంది. దేవగుప్తుడికి కామరూప రాజ్యానికి చెందినటువంటి భాస్కరవర్మ.
వీరిద్దరికీ శత్రుత్వం ఉంటుంది. ఈ శత్రుత్వాన్ని ఆసరాగా తీసుకొని హర్షుడు ఈ కామరూప రాజ్యాన్ని కూడా సందర్శించి భాస్కరవర్మతో మాల్వా రాజ్యంపైకి దండెత్తడానికి సహకరించవలసిందిగా కోరడం జరుగుతుందన్నమాట. ఈ క్రమంలోనే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈ దేవగుప్తుడు మరియు గౌడ శశాంకుడు అప్పటికే కనోజ్ రాజ్యాన్ని ఆక్రమించుకుని ఉంటారు. ఈ విషయం ఈ విధంగా ఒప్పందం కుదిరి Harshavardhana యుద్ధ సన్నాహాలు చేసుకుంటున్నాడనే విషయం తెలుసుకున్నటువంటి దేవగుప్తుడు శశాంకుడు ఈ కనోజ్ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ Harshavardhana కనోజ్ రాజ్యానికి వచ్చి కనోజ్ రాజ్యాన్ని తన స్వాధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఈ కనోజ్ రాజ్యంలో ఉన్నటువంటి మంత్రి పరిషత్తు, కనోజ్ రాజ్యంలో ఉన్నటువంటి మంత్రి పరిషత్తులోని సభ్యులు మంత్రిమండలి Harshavardhana కనోజ్ రాజ్యం యొక్క బాధ్యతలు స్వీకరించవలసిందిగా అతన్ని కోరడం జరుగుతుంది. ఈ క్రమంలో తనకు ఇష్టం లేకపోయినప్పటికీ మంత్రి పరిషత్తు కోరిక మరియు సోదరి కోరిక మేరకు Harshavardhana ఈ కనోజ్ రాజ్య బాధ్యతను స్వీకరించడం జరుగుతుంది. ఇదే క్రమంలోనే కనోజ్ రాజ్యాన్ని మరియు స్థానేశ్వరం రాజ్యాన్ని రెండింటిని కలుపుకొని కనోజ్ని కేంద్రంగా చేసుకొని Harshavardhana తన పరిపాలనను కొనసాగించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రెండింటిని కలిపి పరిపాలిస్తున్న క్రమంలోనే మరొక సందర్భంలో ఈ మాల్వా రాజ్యానికి చెందినటువంటి దేవగుప్తుడి మీద దండయాత్రకు వెళ్ళి అతన్ని ఓడించి సంవరించి చేసుకున్న ఒప్పందం ప్రకారం మాల్వా రాజ్యానికి మాధవగుప్తుణ్ణి రాజుగా నియమించి అతని సామంతునిగా నియమించి తన రాజ్యానికి తను వెళ్ళిపోవడం జరుగుతుంది Harshavardhana. ఆ తర్వాత మరొక దండయాత్రలో ఈ గౌడ శశాంకుణ్ణి కూడా ఓడించడం జరుగుతుంది. కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏమి లేవు. ఆ తర్వాత వల్లభి, నేటి గుజరాత్, వల్లభిని పరిపాలిస్తుంటారు ఈ ధ్రువసేనుడు మరియు ఆదిత్య. వీరిద్దరు కూడా వల్లభి అనే రాజ్యాన్ని పరిపాలిస్తుంటారు. ఈ వల్లభి రాజ్యాన్ని మీద కూడా దండయాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాజ్యాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో వల్లభి రాజ్యాన్ని దండయాత్ర చేసి వీళ్ళని కూడా ఓడించడం జరుగుతుంది Harshavardhana. ఆ తర్వాత తన సామ్రాజ్య దరిదాపులో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్ ఈ రెండింటి కలిపినటువంటి సామ్రాజ్యము మగధ సామ్రాజ్యం. ఈ మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించే పూర్ణవర్మను కూడా ఓడించి తిరిగి అతన్ని సామంతుడిగా అదే మగధలో నియమించి అక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుంది హర్షవర్ధనుడు. ఇదే క్రమంలోనే కశ్మీర్, సింధు నది పరివాహ ప్రాంతము, నేపాల్ ఈ ప్రాంతాలను కూడా జయించి ఆక్రమించుకోవడం జరుగుతుంది హర్షవర్ధనుడు. అయితే మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి వీటన్నిటికీ కూడా ఎలాంటి చారిత్రకపరమైన ఆధారాలు లేవు. కేవలం లిఖిత ఆధారాలను పరిగణించి మాత్రమే చరిత్రకారులు మనకు వివరాలు అందజేయడం జరిగిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇవన్నీ జయించిన తర్వాత హర్షవర్ధనుడు తన దృష్టిని దక్షిణ భారతదేశం మీదకి మళ్లించడం జరుగుతుంది. ఇదే క్రమంలోనే కళింగ రాజ్యాన్ని కూడా జయించి అక్కడ ఉన్నటువంటి ఓడరేవులను ఆక్రమించుకుని తన స్వాధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా హర్షవర్ధనుడు ఉత్తర భారతదేశం మొత్తం దాదాపుగా తూర్పు నుంచి పడమర వరకు, అంటే పశ్చిమ వైపున ఉన్నటువంటి వల్లభీ సామ్రాజ్యం నుంచి తూర్పున ఉన్నటువంటి కామరూప సామ్రాజ్యం వరకు ఇతడు తన సామ్రాజ్యాన్ని విస్తరించడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్తరాన కశ్మీరు నుంచి సింధు ప్రాంతం, కశ్మీరు సింధు ప్రాంతం నుంచి దక్షిణాన నర్మదా నది పరివాహ ప్రాంతం వరకు దక్షిణాన తన సామ్రాజ్యాన్ని విస్తరించడం జరుగుతుంది హర్షవర్ధనుడు. ఈ విధంగా ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఆఖరి చివరి చక్రవర్తి హర్షవర్ధనుడు. ఈ విధంగా హర్షవర్ధనుడు తన మొదటి దశ దండయాత్రను పూర్తి చేయడం జరుగుతుంది ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి సామ్రాజ్యాలను ఆక్రమించి. ఆ తర్వాత రెండవ దశలో హర్షవర్ధనుడు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మరికొన్ని రాజ్యాలను జయించడం జరుగుతుంది. వాటిలో కొన్ని పేర్లు చెప్తాను నేను. అవేవంటే గోవిసాన, బ్రహ్మపుర, మతిపుర, స్థానేశ్వర, జైపూర్, సర్హింద్, జలంధర్ ఇలా కొన్ని చిన్న చిన్న రాజ్యాలను జయించి ఆక్రమించడం జరుగుతుంది. ఆ తర్వాత రెండవ దశలోనే దక్షిణ భారతదేశంలో అత్యంత ముఖ్యమైన యుద్ధం ఇది. ఈ దక్షిణ భారతదేశ చరిత్ర, దక్షిణ భారతదేశంపైకి దండయాత్ర చేసే ఉద్దేశంతో హర్షవర్ధనుడు దక్షిణ భారతదేశంపైకి దండయాత్ర చేసే ఉద్దేశంతో హర్షవర్ధనుడు నర్మదా నదిని దాటి దక్షిణ భారతదేశ దండయాత్రకు బయలుదేరి రావడం జరుగుతుందన్నమాట. ఇదే సమయంలో ఈ నర్మదా నది దక్షిణ ప్రాంతంలో బాదామి చాళుక్యులు దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. బాదామి చాళుక్యులు.
హర్షవర్ధనుడు దక్షిణ భారతదేశం మీదికి దండయాత్ర చేసే నాటికి దక్షిణ భారతదేశంలో బాదామి చాళుక్యులకు చెందినటువంటి రెండవ పులకేశి దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని ఏకఛత్రాధిపత్యం వహించి పరిపాలిస్తూ ఉంటాడు. ఇతడు నర్మదా నది ఒడ్డున హర్షవర్ధనుని నిలువరించి యుద్ధం చేయడం జరుగుతుంది. ఈ యుద్ధమునే నర్మదా నది యుద్ధం అని పిలుస్తారు. ఈ యుద్ధంలో హర్షవర్ధనుడికి మరియు బాదామి చాళుక్య వంశ పాలకుడైనటువంటి రెండవ పులకేశి ఈ ఇద్దరికి నర్మదా నది ఒడ్డున యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో రెండవ పులకేశి హర్షవర్ధనుని ఓడించడం జరుగుతుంది. ఈ విధంగా హర్షవర్ధనుడు ఓడిపోయి రెండవ పులకేశితో సంధి చేసుకుని తిరిగి తన సామ్రాజ్యానికి తను వెళ్ళిపోవడం జరుగుతుంది హర్షవర్ధనుడు. ఈ విధంగా దక్షిణ భారతదేశ చరిత్రలో దక్షిణ భారతదేశంలో దండయాత్రలో భాగంగా ఓడిపోయినటువంటి హర్షవర్ధనుడు తిరిగి తన రాజ్యానికి తను వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా హర్షవర్ధనుడు ఓడిపోయాడన్న విషయము ఐహోల్ శాసనం, బాదామి చాళుక్య రాజ్యంలో ఉన్నటువంటి రెండవ పులకేశి సైన్యాధిపతి అయిన రవికీర్తి అనే అతను ఐహోల్ శాసనాన్ని వేయించడం జరుగుతుంది. ఈ శాసనంలో హర్షవర్ధనుని సకలోత్తరోత్తరాధిపతి, సకలలోక ఉత్తరాధిపతి అనే బిరుదుతో అక్కడ ప్రస్తావించడం జరుగుతుంది హర్షవర్ధనుని. అంటే ఉత్తర భారతదేశం మొత్తాన్ని ఏకచక్రాధిపతిగా వహించినటువంటి రాజు అని అక్కడ సంబోధించడం జరిగిందనమాట. ఈ విధంగా ఈ ఐహోలు శాసనం ద్వారా హర్షవర్ధనుడు రెండవ పులకేశి చేతిలో ఓడించబడ్డాడని ఐహోలు శాసనంలో పేర్కొనడం జరిగింది. ఇవి హర్షవర్ధనుని యొక్క జైత్రయాత్రకు సంబంధించినటువంటి విశేషాలు. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ దండయాత్రకు సంబంధించిన లేదా జైత్రయాత్రకు సంబంధించిన విశేషాలన్నిటికీ ఎలాంటి చారిత్రకపరమైన ఆధారాలు లేవు. కేవలం కొంతమంది చరిత్రకారులు లేదా సమకాలీన చారిత్రక గ్రంథాలను ఆధారంగా చేసుకొని వెలువరించిన అంశాలే తప్ప వీటికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఇవన్నీ వివాదాస్పద అంశాలు. ఇందులో కేవలం హర్షవర్ధనుడు దేవగుప్తుని ఓడించిన వంశము తప్ప మిగిలినవన్నీ కూడా కేవలం ఆయా గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా కొంతమంది ఆధునిక చరిత్రకారులు ఊహించి లేదా అయిండొచ్చు అనే భావనతో వ్యక్తపరిచిన అంశాలే తప్ప వీటికి చారిత్రకమైన ఆధారాలు ఎలాంటివి లేవు. ఏది ఏమైనప్పటికీ హర్షవర్ధనుడు నర్మదా నది వరకు వచ్చి దక్షిణ భారతదేశం యొక్క దండయాత్రకు బయలుదేరి వచ్చాడంటే అప్పటి వరకు ఉన్నటువంటి సామ్రాజ్యం అంతా హర్షవర్ధనునికి అధీనంలో ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి హర్షవర్ధనుడు ఉత్తర భారతదేశంలో ఒక విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించాడని, సామ్రాజ్యకాంక్షతో దక్షిణ భారతదేశ జైత్రయాత్రకు బయలుదేరాడని చెప్పుకోవచ్చు.
ఇది మాత్రమే ఒక ఖచ్చితమైన ఆధారం, మిగతా వాళ్ళవి ఎలాంటి ఆధారాలు లేవు. ఇకపోతే ఇవి కేవలము సైనిక విజయాలు మాత్రమే. అయితే హర్షవర్ధనుల్లో ఒక గొప్ప సైనికుడే కాక, ఒక గొప్ప యుద్ధవీరుడే కాకుండా అతనిలో ఒక కవి, కళాపోషకుడు, పండితుడు, ఈ విధంగా వేరు వేరు కోణాలు ఉన్నాయి హర్షవర్ధనులో. వాటి గురించి మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం ముందుగా హర్షవర్ధనుడు చేసినటువంటి బౌద్ధమత సేవ, హర్షుడు చేసినటువంటి బౌద్ధమత సేవ. వాస్తవానికి హర్షవర్ధనుడు పుట్టుకతో శైవుడు, అంటే శైవ మతానికి చెందినవాడు. పుట్టుకతో హర్షవర్ధనుడు శైవ మతానికి చెందినవాడు. హర్షవర్ధనుడు పరిపాలనకు వచ్చే నాటికి ప్రాచీన భారత చరిత్రలో అప్పటి వరకు ఒక వెలుగు వెలిగినటువంటి బౌద్ధ మతము హర్షవర్ధనుడు పరిపాలనలోకి వచ్చేసరికి క్షీణదశలోకి ఉంటుందన్నమాట. క్షీణదశ, అవపాన దశలో, అవపాన దశలో అంటే క్షీణించే దశలో ఉందని అర్థం. ఎందుకంటే ఒకవైపు బౌద్ధ మతం క్షీణదశలో ఉండగా అట్ the same time అదే సమయంలో హిందూ మతము బాగా అభివృద్ధి చెందడం ఆరంభించింది. ఈ క్రమంలోనే హిందూ మతంలో శైవ మతం ఎక్కువ వృద్ధి చెంది ఇందులో శైవ మతంలోని అనేక శాఖలు వెలువడ్డాయి. ఈ శైవ మతంలో ఉన్నటువంటి శైవ మత అనుయాయులు బౌద్ధారామాలను, బౌద్ధ మత మఠాలను, బౌద్ధులను చాలా హింసకు గురి చేశారన్నమాట. ఈ శైవ మతస్థులు బౌద్ధులను ఎక్కడ పడితే అక్కడ హింసించి వాళ్ళను చంపివేయడము లేదా మత మార్పిడి చేయడము, ఒక మాటలో చెప్పాలంటే హిందూ మత పునరుద్ధరణ జరగడం ప్రారంభమైందని చెప్పవచ్చు. హర్షవర్ధనుడు రాజ్యం పాలనలోకి వచ్చేసరికి హిందూ మతము పునరుద్ధరణ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. వీళ్ళు బౌద్ధారామాలను పడగొట్టడం, బౌద్ధ ఆలయాలను పడగొట్టడం, బౌద్ధ ఆరామాలను పడగొట్టడం, వాటిని సర్వనాశనం చేయడం, బౌద్ధులకు తీవ్రంగా హింసించడం, వాళ్ళని మత మార్పిడి చేయించడం, ఇలాంటివి చేస్తూ వచ్చారు ఈ శైవ మతంలో వివిధ శాఖలకు చెందినటువంటి శైవ మత అనుయాయులు. అయితే ఇక్కడ Harshavardhana హుయాన్సాంగ్ మరియు తన సోదరైనటువంటి రాజ్యశ్రీ వీళ్ళ యొక్క ప్రోద్బలంతో వాస్తవానికి శైవ మతానికి చెందినటువంటి Harshavardhana బౌద్ధ మతాన్ని ఆచరించడం జరుగుతుంది, కానీ స్వీకరించడం జరగదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. Harshavardhana బౌద్ధ మతాన్ని ఆచరించాడే తప్ప బౌద్ధ మతాన్ని స్వీకరించలేదు. ఈ క్రమంలో Harshavardhana బౌద్ధ మతం వైపు ఆకర్షింపజేసిన బౌద్ధ సన్యాసి ఎవరంటే దివాకర మిత్ర. ఈ దివాకర మిత్ర అనే బౌద్ధ సన్యాసి ద్వారా Harshavardhana శైవమతం నుంచి బౌద్ధ మతం వైపు ఆకర్షించబడతాడు. ఈ విధంగా ఆకర్షించబడినటువంటి Harshavardhana బౌద్ధ మతానికి చాలా సేవ చేయడం జరుగుతుంది. ఇందులో మనము చెప్పుకోవాల్సింది నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం. ఈ నలంద విశ్వవిద్యాలయంను క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో గుప్త వంశానికి చెందినటువంటి కుమారగుప్తుడు, ఈ కుమారగుప్తుడనే గుప్త వంశానికి చెందినటువంటి చక్రవర్తి నలంద విశ్వవిద్యాలయాన్ని క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం జరుగుతుంది. ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని బౌద్ధ మతానికి చెందినటువంటి అనుయాయులు లేదా బౌద్ధ మత గురువులు వీటిని నిర్వహణ బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. అంటే కుమారగుప్తుడు నిర్వహణ బాధ్యతలు బౌద్ధ మత గురువులకు అప్పగించడం జరుగుతుంది ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని. ఈ విశ్వవిద్యాలయానికి Harshavardhana 100 గ్రామాలను నిర్వహణ కొరకు దానంగా ఇవ్వడం జరుగుతుంది Harshavardhana. దేనికంటే నలంద విశ్వవిద్యాలయం యొక్క నిర్వహణ కొరకు, నలంద విశ్వవిద్యాలయం యొక్క ఖర్చుల కొరకు 100 గ్రామాలను నలంద విశ్వవిద్యాలయానికి దానంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే దానంగా ఇవ్వడం అంటే పూర్తిగా నలంద విశ్వవిద్యాలయానికి అప్పగించడం జరుగుతుంది. దాని మీద వచ్చే రాబడితోనే ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని నడపవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా Harshavardhana బౌద్ధమత సేవలో భాగంగా ఈ విశ్వవిద్యాలయానికి 100 గ్రామాలను దానం చేయడం జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయంలో ఎక్కువగా బౌద్ధమత గురువులు ఉంటారు. ఇక్కడ దాదాపుగా 1500 మంది ఉపాధ్యాయులు, 10,000 మంది విద్యార్థులు ఆ కాలంలో ఉండేవారు. ఈ విశ్వవిద్యాలయంలో బోధించేవారు 1500 మంది ఉంటే అందులో విద్యార్థులు దాదాపుగా 10,000 మంది ఉండేవారు అన్నమాట. ఇక్కడికి కేవలం హర్షవర్ధనుని యొక్క సామ్రాజ్య పరిసర ప్రాంతాల వారే కాకుండా వివిధ దేశాల నుంచి, సుదూర తీర దేశాల నుంచి కూడా ఈ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేయడానికి వచ్చేవారంట ఆ కాలంలో. చైనా నుంచి, మంగోలియా నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల నుంచి కూడా, పరిసర రాజ్యాల నుంచి కూడా ఈ నలంద విశ్వవిద్యాలయానికి చదువుకోవడం, విద్యాభ్యాసం చేయడానికి చాలామంది వచ్చేవారు. ఇక్కడ ప్రధానంగా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి విద్యని బోధించేవారు ప్రధానంగా. అదే మాత్రమే కాకుండా ఇతర అంశాలు కూడా, ఖగోళము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, జ్యోతిష్యము, ఇలాంటి అనేక శాస్త్రాలను ఈ విశ్వవిద్యాలయంలో బోధించేవారు ఆనాటి బౌద్ధ మతానికి చెందినటువంటి ఆచార్యులు. వాళ్ళలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన గురువులు ఎవరంటే ధర్మపాలుడు, ఆర్యదేవుడు, దిగ్నాగుడు, వసుబంధుడు, భద్రుడు. ధర్మపాలుడు, ఆర్యదేవుడు, దిగ్నాగుడు, వసుబంధుడు, భద్రుడు. ఈ విధంగా వీళ్ళు ఆ కాలంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బౌద్ధ మత ఆచార్యులు.